నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బోడుప్పల్ నగరపాలక సంస్థ పలు డివిజన్లలో అంగరంగ వైభవంగా శ్రీ సీతారామచంద్ర స్వామివారి కళ్యాణ మహోత్సవం. శ్రీరామ నవమి వేళ అయోధ్యలో అద్భుత ఘట్టం. ఆలయంలో జరిగే అవకతవకలు గాలికి వదిలేసి ఊరపిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తున్నారు. సన్నబియ్యం లబ్ధిదారులు ఇంట్లో వారి కుటుంబంతో కలిసి సన్నబియ్యంతో భోజనం చేసిన ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దంపతులు. ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యంపై తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ పిలుపు. కరీంనగర్ జిల్లా ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్రవారి స్వామివారి ఆలయంలో రాములవారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. సీతారాములను పల్లకిపై కళ్యాణ వేదికపైకి తీసుకొచ్చారు. వేద మంత్రాల మధ్య శాస్త్రోక్తంగా కళ్యాణం నిర్వహించారు అర్చకులు. ప్రభుత్వం తరపున స్వామివారికి ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సమర్పించారు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. సతీ సమేతంగా హాజరయ్యారు ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి. హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు. కరీంనగర్ జిల్లా నుండే కాకుండా ఇతర జిల్లాల నుండి కూడా భారీగా భక్తులు హాజరయ్యారు.
కమలాసన పార్వతికేంద్రారక్తయక్షింకోటి సురచక్రచూడామణి శ్రేణి విరాజిత పాదాం సాక్షాదివిలాసాయాः కమలాలయాయాः కరకమలశరీరం సంహారితమృజనకమలస్య. ప్రాదుషానుగ్రహం భక్తోభ్యం గణబంధనం దశకులం మాంగళ్యబీజాన్వితం సీతారాఘవయోధ్యాః.
శ్రీరామనవమి వేళ అయోధ్యలో అద్భుత ఘట్టం. నాలుగు నిమిషాల పాటు బాలరామయ్య నుదుటిపై పడనున్న కిరణాలు పోటెత్తిన భక్తులు. లోకరక్షణ, రాక్షస సంహారం కోసం శ్రీ మహావిష్ణువు ఒక్కో యుగంలో ఒక్కో అవతారంలో జన్మించాడని చెబుతారు. అలా త్రేతాయుగంలో మహావిష్ణువు ఏడవ అవతారమే శ్రీరాముడు. శ్రీరాముడు నవమి తిథి రోజున సూర్యవంశంలో జన్మించాడు. సూర్యుడు తన పూర్తి ప్రభావంతో ఉన్న మధ్యయుగంలో అభిజిత్ ముహూర్తంలో రామయ్య జననం జరిగిందని చెబుతారు. ఆనాడే సీతారాముల కళ్యాణం జరిగిందని, పద్నాలుగేళ్ల అరణ్యవాసం అనంతరం పట్టాభిషక్తుడైన రోజు కూడా నవమి తిథిగా చెబుతారు. అందుకే ఏటా శ్రీరామనవమి రోజు ప్రపంచవ్యాప్తంగా పండగ, ఒక పర్వదినంగా జరుపుకుంటారు శ్రీరామ భక్తులు. ఈ ఏడు ఏప్రిల్ ఆరున శ్రీరామనవమి సందర్భంగా అన్ని ఆలయాల్లో శ్రీ సీతారాముల కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు.
నాగర్ కర్నూలు డిస్టిక్ తెలకపల్లి మండలం ఆలేరు గ్రామంలో సన్నబియ్యం బాజీ వంశోవర్ధన్ రావు, మాజీ ఎంపీటీసీ ఈశ్వరయ్య, కాంగ్రెస్ లీడర్ రమణగౌడ్ ఆధ్వర్యంలో పంపిణీ చేయడం జరిగింది. ప్రభుత్వ అధిష్టానం నిర్ణయం మేరకు సన్నబియ్యం లబ్ధిదారుల ఇంట్లో ఎమ్మెల్యేలు, మంత్రులు భోజనం చేయాలన్న కార్యక్రమంలో భాగంగా ఈ రోజు లబ్ధిదారుల ఇంట్లో భోజనం చేయడం సంతృప్తినిచ్చింది. పేదలకు రెండు పూటలా కడుపు నిండా భోజనం పెట్టే పథకం తెచ్చిన ప్రభుత్వం ఉన్నందున చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నామన్నారు. గతంలో దొడ్డు బియ్యం పెట్టినప్పుడు దళారులు, రైస్ మిల్లర్లు మాత్రమే బాగుపడేవారు. సన్నబియ్యం ద్వారా నిజమైన పేదలకు లబ్ధి చేకూరుతుంది. ప్రభుత్వం సన్నబియ్యం పండించేందుకు బోనస్ ఇస్తూ రైతులను ఇంకా ప్రోత్సహించాలని కోరుతున్నా. ఎవరెన్ని అపోహలు సృష్టించినా రానున్న రోజుల్లో ప్రభుత్వం చెప్పిన హామీలన్నీ నెరవేరుస్తామన్నారు.
ఆశీస్సుతోటి ఈ ప్రాంతం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత శాసనసభ్యునిగా ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసే విధంగా, ప్రజలకు సేవ చేసే విధంగా భాగ్యం కలిగించాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ముఖ్యంగా ఈరోజు మా మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ చౌటుప్పల బోయ దేవేందర్ వాళ్ళ భార్య యొక్క అనారోగ్యంతో కొన్ని రోజుల క్రితము హాస్పిటల్లో తెలుసుకొని మెరుగైన వైద్యం కోసం అపోలో హాస్పిటల్కు చేర్పించి ఆమె ప్రాణాలను కాపాడిన సందర్భంగా ఆమె ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ వచ్చిన తర్వాత వాళ్ళే నా దగ్గరికి వస్తుంటే లేదు నేనే వచ్చి మిమ్మల్ని కలుస్తాను చూసిపోతా అని చెప్పి ఇక్కడికి ఇంటి ఇంటికి రావడం జరిగింది. ఇదే సందర్భాన్ని పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ మధ్యనే ఒక పథకాన్ని, సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించడం జరిగింది. అది మీ అందరికీ తెలుసు. రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హుజూర్ నగర్లో ప్రారంభించడం జరిగింది. నిన్న నేను చండూరు నాంపల్లి కేంద్రంలో కూడా ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగానే మా పార్టీ నిర్ణయం ప్రతి ఒక్క శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు గ్రామాల్లో ఉన్న పేదల ఇండ్లకు పోయి సన్నబియ్య వారితో కలిసి భోజనం చేయాలి, సహపంక్తి భోజనం చేయాలని ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా పరామర్శతో పాటు దేవేందర్ మా మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ఇక్కడ భోజనం చేసుకోమని చెప్పి అడగడంతో ఇక్కడ మేమందరం కూడా చాలా మంచి భోజనం పెట్టిండు. నిజంగా నేను ఎప్పుడు అనుకోలే ఇంత మంచి బియ్యం, సన్న బియ్యం ప్రభుత్వం పేదలకు రెండు పూటల కడుపు నింపే విధంగా ఈ పథకాన్ని, ఇంత మంచి పథకాన్ని తీసుకొచ్చిందంటే నా జీవితంలో కూడా ఈ పదహారు నెలల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎన్నో పథకాలు తీసుకొచ్చినాం, కానీ ఇది అన్నిటికంటే బెస్ట్ నెంబర్ వన్ పథకం సన్న బియ్యం. ఈ అన్నం తింటుంటే నిజంగా మేము హైదరాబాద్లో మేము కొనుక్కొని తినే అన్నం లాగుంది రైస్. గతంలో టీఆర్ఎస్ పాలనలో, బీఆర్ఎస్ పాలనలో దొడ్డు బియ్యం ఇస్తే అందరూ రైస్ మిల్లర్లే, బ్రోకర్లు, దళార్ల చేతికి వెళ్ళిపోయింది. కానీ ఇప్పుడు మాత్రం డైరెక్ట్గా ప్రతి మనిషికి ఆరు కిలోల లెక్కన ఈ పేదల కడుపు నిండే పథకం. నిజంగా ఇది పేదలకు ఎంత మంచి పథకం అంటే ప్రభుత్వం ఇన్ని రోజులు పెట్టిన పైసలు దళార్ల చేతికి పోయినాయి వేల కోట్ల రూపాయలు. ఇప్పుడు మాత్రం నిజంగా పేదలకు వాళ్లకు లబ్ధి చేకూరుతుంది ఈ పథకం వల్ల. ఈ ప్రభుత్వ ఈ ఈ పథకాన్ని కూడా ప్రభుత్వం ఇంకా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆ సన్న బియ్యాన్ని, సన్న వడ్లని పండించేందుకు మద్దతు ధర ఎట్లిస్తుందో అది పెద్ద ఎత్తున రైతుల్ని ప్రోత్సహించి సన్న వడ్లు వడ్లు పండించి మన మిల్లర్ల ద్వారా, మళ్ళా ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా సివిల్ సప్లైస్ విభాగం వాళ్ళు ఈ పేదలకు ఈ సన్నబియ్య కార్యక్రమాన్ని ఇంకా అద్భుతంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, పేదలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలకు ఎవరు ఎన్ని మాట్లాడినా రాబోయే రోజుల్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా సరే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పేదల ప్రభుత్వం ఇది, ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన ఇది ముందుకు కొనసాగుతుంది. ఎవరు ఎన్ని చెప్పినా గందరగోళానికి గురి కావద్దు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలని తప్పకుండా రాబోయే రోజుల్లో నెరవేరుస్తుందని చెప్పి తెలియజేస్తుంది.
కొమ్రవెల్లి మల్లికార్జున స్వామివారి దేవస్థానం నందు గత ముప్పై సంవత్సరాలుగా అక్కడే ఉపాధి పొందుతూ చిరు వ్యాపారులు జీవనం కొనసాగిస్తున్నారు. కుంకుమ ప్యాకెట్లు, పసుపు, పూజా సామాగ్రి అమ్ముకొని కుటుంబాలను పోషించుకుంటున్నారు ఆ చిరు వ్యాపారులు. ఇటీవలే స్వామివారి జాతర బ్రహ్మోత్సవాలు ముగియగానే ఆలయ అధికారులు ప్రతి సంవత్సరంలాగే ఈసారి పూజ సామాగ్రి టెండర్లు వేయటంతో టెండర్లు వేసిన తర్వాత చిరు వ్యాపారులను అమ్ముకొనివ్వకుండా ఆలయ అవుట్సోర్సింగ్ సిబ్బందితో పూజ సామాగ్రిని బలవంతంగా లాక్కొని మీరిక్కడ అమ్ముకోవద్దని వారితో వాగ్వాదం చేయడంతో స్వామివారి రాజగోపురం ఎదురుగా బయట నిరసన తెలపటం జరిగింది.
గాలి పని అవుతున్నాడు ఆయన తీయమని చెప్పిన వాళ్ళు ఆ సార్ తీయమన్నాడు. మీ మీ పర్మిషన్ వస్తే మాట్లాడు. లే మళ్ళీ నువ్వు నాతో మాట్లాడకు, ఏనంటే నువ్వు నా దగ్గర మాట్లాడకు, నువ్వు మాతో మాట్లాడకు. మీరు ఆఫీస్ పోండి, ఆఫీస్ పోండి, ఆఫీస్ పోండి.
ఎవరు?
నువ్వు ఇలా సార్ వచ్చే లేపమంటుండగా సార్ వస్తే మేము లేస్తాం.
ఆ. నేను సార్ వస్తు- సార్ రా?
సార్ వస్తే లేస్తాం.
సార్ వస్తాడు.
సార్ వస్తే లేస్తాం.
సార్ వస్తాడు.
మాట్లాడుకుంటాం సార్.
సార్ తీ- తీ. సార్ వస్తాడు, వస్తాడుగా. అటున్నదు. అదే వాళ్ళు అది పైన ఆర్డర్ వచ్చింది. తీయమని. మీరు ఆఫీస్ పోండి అని చెప్పినా, మీరు ఆఫీస్ పోండి. ఆ, మరి సార్ రాండి, మీరు రాండి, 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 రాండి.
లేవు మాకు. అవి మరి అదన్నీ ఆ చీపురు అన్న నూక్కొని బతుకుతాం. మరి ఇది అమ్మన్న ఇవ్వకుంటే అన్ని టెండర్లు పట్టుకుంటే మేమేం ఏం పని బతకాలి, ఎటు పోవాలి మేము? మేము ఊరోళ్ళం కాదా? ఈ ఊరోళ్ళమే, పరాయి ఊరోళ్ళం కాదు కదా మేము, ఇక్కడ వాళ్ళమే కదా. చిన్నగా ఉన్నప్పటి నుంచి అదే దందా చేసుకున్నాం, బతికినాం. పావులో పరకో వచ్చింది, బతికినాం. మరి ఇప్పుడు అన్ని పట్టుకుంటే మేము ఎటు పోవాలి? ఊరోళ్ళము ఏ సెర్ల నూకెత్తారు, ఏ బాయిలో నూకెత్తారో నూకే తరం ఏందో అలా నూకెత్తే అల్లనన్న వాడు సత్తాం.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా శ్రీరామ నవమి సందర్భంగా శ్రీ రామనామ స్మరణలతో ఆలయాలన్నీ మార్మోగాయి. నిర్మల్ జిల్లా భైంసాలో హిందూ వాహిని ఆధ్వర్యంలో జరిగిన శ్రీరాముని శోభాయాత్ర కన్నుల పండుగగా సాగింది. అటు మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో తిరు కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. సీతారాముని కళ్యాణం తిలకించడానికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చేశారు. ఇక స్వామివారిని దర్శించుకున్నారు.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
రాయ చతుస్సాగరపర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
రాజా పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
యజుర్వేదాఖ్యాయనే ఆంగీరసాయాస్య గౌతమత్రయ.
కంఠే భద్రామి సుభగే త్వం జీవ శరదాం శతం. అందరూ గట్టిగా చప్పట్లతోటి స్వామివారిని అమ్మవారిని గట్టిగా గట్టిగా చప్పట్లు గట్టిగా.
స్వామివారు అమ్మవారి మాంగళ్యాన్ని కడుతున్నది కడుతున్నటువంటి ఆ భగవంతుడు ఈ లోక కళ్యాణం జరిగే
అయం ముహూర్త సుముహూర్త.
తృతీయం రెండోసారి చేసుకోండి.
అందరూ ఒక్కసారి గట్టిగానంటే జై శ్రీరామ్. వినిపిస్తలేదు. జై శ్రీరామ్ వినిపిస్తలేదా? జై
పశవో మే కామ సమృద్ధ్యత.
అత్యంతానుకూల్యతా ఫల సిద్ధిరస్తు.
వేదామృతం ముడిదాటి కదిలింది తన వెంట నడిచింది గెలిచింది రుక్మిణి.
ఆనందరాగాల శుభయోగం. రఘువంశ రామయ్య సుగుణాల సీతమ్మ వరమాల కైవేచు సమయాన శివధ.
పాంబాన్ పాత వంతెన దెబ్బతినటంతో దాని పక్కనే కొత్త వంతెన నిర్మాణానికి రెండు వేల పంతొమ్మిది మార్చి ఒకటిన ప్రధాని మోదీ శంకుస్థాపన చేశారు. వంతెన నిర్మాణం కోసం మొదట రెండు వందల యాభై కోట్లు కేటాయించారు. కానీ వంతెన పూర్తయ్యే నాటికి ఆ వ్యయం ఐదు వందల ముప్పై ఐదు కోట్లకు పెరిగింది. కొత్తగా నిర్మించిన రైల్వే వంతెన మార్గం అలా విడిపోకుండా మధ్యలో భాగం లిఫ్టుల ద్వారా నిలువుగా పైకి లేచేలా రూపొందించారు.
तमिलनाडु का इंफ्रास्ट्रक्चर भारत सरकार की प्रायोरिटी है। बीते एक दशक में तमिलनाडु का रेलवे बजट सेवन टाइम से ज्यादा इंक्रीज किया गया है।
நண்பர்களே, தமிழ்நாட்டின் கட்டமைப்பு தான் பாரத அரசின் முதன்மை. கடந்த பத்தாண்டிலே தமிழ்நாட்டின் ரயில் துறை பட்ஜெட்டிலே ஏழு மடங்கிற்கும் அதிகமான அதிகரிப்பு செய்யப்பட்டிருக்கின்றது.
इसके बावजूद भी कुछ लोगों को बिना कारण रोते रहने की आदत है, वो रोते रहते हैं।
இவற்றையெல்லாம் செய்த பிறகும் கூட சிலர் அழுது கொண்டே இருக்கிறார்கள். அவர்களால் அழ மட்டுமே முடியும். அவர்கள் அழுதுவிட்டு போகட்டும்.
ट्वेंटी फोर्टीन से पहले रेल प्रोजेक्ट के लिए हर साल सिर्फ ओनली नौ सौ करोड़ रुपीस ही मिलते थे। और आपको पता है उस समय इंडियन अलायंस के मुख्य कर्ता धर्ता कौन थे, ये आपको पता है। इस वर्ष तमिलनाडु का रेल बजट छह हज़ार करोड़ रुपए से ज्यादा है। भारत सरकार यहां के सतहत्तर रेलवे स्टेशन को मॉडर्न भी बना रही है। इसमें रामेश्वरम का स्टेशन भी शामिल है।
இரண்டாயிரத்து பதினான்காம் ஆண்டிற்கு முன்பு வரை ரயில் துறை திட்டங்களுக்காக ஒவ்வொரு ஆண்டும் வெறும் தொள்ளாயிரம் கோடி ரூபாய் மட்டுமே கிடைத்து வந்தது. அப்போதெல்லாம் கூட்டணியிலே யார் ஆட்சியில் அமர்ந்திருந்தார்கள் என்பதை நான் கூற தேவையே இல்லை. இந்த ஆண்டு தமிழ்நாட்டின் ரயில் பட்ஜெட் ஆறாயிரம் கோடி ரூபாய்க்கும் அதிகம். பாரத அரசு தமிழ்நாட்டில் இருக்கும் எழுபத்தி ஏழு ரயில் நிலையங்களையும் நவீனப்படுத்தும் பணிகளில் ஈடுபட்டு வருகின்றது. இதிலே ராமேஸ்வரம் ரயில் நிலையமும் இடம் பெற்றிருக்கின்றது.
साथियों, लास्ट टेन इयर्स में प्रधानमंत्री ग्राम सड़क योजना के तहत गांवों के रोड और हाईवे के क्षेत्र में भी बहुत सारा काम हुआ है। ट्वेंटी फोर्टीन के बाद तमिलनाडु में केंद्र सरकार की मदद से चार हज़ार किलोमीटर रोड्स बनी है। चेन्नई पोर्ट को कनेक्ट करने वाला एलिवेटेड कॉरिडोर शानदार इंफ्रास्ट्रक्चर का एक बेहतरीन उदाहरण बनेगा।
நண்பர்களே, கடந்த பத்தாண்டுகளிலே கிராமப்புற சாலைகள் மற்றும் நெடுஞ்சாலைகள் துறையிலே கூட ஏராளமான பணிகள் மேற்கொள்ளப்பட்டிருக்கின்றன. இரண்டாயிரத்தி பதினான்காம் ஆண்டிற்கு பிறகு தமிழ்நாட்டிலே மத்திய அரசின் உதவியோடு நாலாயிரம் கிலோமீட்டர் அளவுக்கு சாலைகள் போடப்பட்டிருக்கின்றன.
சென்னை துறைமுகத்தை இணைக்கவல்ல உயர்த்தப்பட்ட இடைவழி அருமையான கட்டமைப்பிற்கான மேலும் ஒரு எடுத்துக்காட்டு.
आज भी करीब आठ हज़ार करोड़ रुपीस के रोड प्रोजेक्ट का शिलान्यास और लोकार्पण हुआ है। ये प्रोजेक्ट तमिलनाडु के अलग अलग डिस्ट्रिक्ट के साथ ही आंध्र प्रदेश के साथ भी कनेक्टिविटी बेहतर करेंगे।
இன்றும் கூட சுமார் எட்டாயிரம் கோடி ரூபாய் மதிப்பிலான சாலை திட்டங்களுக்கான அடிக்கல் நாட்டப்பட்டு இவை தேசத்திற்கு அர்ப்பணம் செய்யப்பட்டிருக்கின்றது. இந்த திட்டங்கள் தமிழ்நாட்டின் பல்வேறு மாவட்டங்களோடு மட்டுமல்லாமல் ஆந்திர பிரதேசத்துடனான இணைப்பையும் மேம்படுத்தும்.
साथियों, चेन्नई मेट्रो जैसा मॉडर्न पब्लिक ट्रांसपोर्ट भी तमिलनाडु में ईज ऑफ ट्रैवल को बढ़ा रहा है। हमें याद रखना है, जब इतने सारे इंफ्रास्ट्रक्चर का काम होता है तो इससे हर सेक्टर में नई जॉब भी क्रिएट होती है। मेरे नौजवानों को रोजगार के नए अवसर मिलते हैं।
நண்பர்களே, சென்னை மெட்ரோ போன்ற நவீன பொதுமக்கள் போக்குவரத்து வசதியும் கூட தமிழ்நாட்டிலே சுலபமான பயணம் மேற்கொள்ளுதலை மேம்படுத்துகிறது. இத்தனை பெரிய அளவில் கட்டமைப்புகள் தொடர்பான பணிகள் நடைபெற்று வரும் வேளையிலே இவற்றின் அனைத்து துறைகளிலும் புதிய வேலை வாய்ப்புகளும் உருவாக்கப்பட்டு வருகின்றன. என்னுடைய இளைஞர்களுக்கு வேலை வாய்ப்புகள்.
ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా టీమ్ హాస్టల్ ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ నాగమల్లితోట జంక్షన్ నుండి జేఎన్టీయూ వరకు రెండు కిలోమీటర్ల మేర అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలని, ప్రతి ఒక్కరూ ఉదయం లేవగానే వ్యాయామం తప్పకుండా చేయాలని, ప్రతి ఒక్కరూ మానసికంగా శారీరకంగా దృఢంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో team hospital M D B H Veerraju, B C corporation director Chappidi Venkateswararao తదితరులు పాల్గొన్నారు.
కింద తీసుకుని మనం దాన్ని పాటించవలసిందిగా కోరుకుంటున్నాం. ఎక్సర్సైజ్ కానివ్వండి, లేకపోతే డైట్ కానివ్వండి. And along with this first thing ఏంటంటే, మనం ఏదో ఒక డైట్ చేసేయటం లేకపోతే ఏదో ఒక ఎక్సర్సైజ్ చేసేయటం కాకుండా how our treatments are guided by doctors. అలాగే మీరు ఫిట్నెస్లో ఫిట్నెస్ ట్రైనర్స్ దగ్గర నుంచి, అలాగే న్యూట్రిషన్ నుంచి డైట్స్, సో అన్ని మంచి గైడెన్స్ తీసుకుని అందరం ఎవ్రీడే మన ఆరోగ్యం కోసం ఏం చేసినా, చదివినా సరే, లేకపోతే సంపాదించినా సరే, we have the family, we have the friends, we have the society. ఏం చేసినా first important thing is our health. So మనం ఈ ప్రపంచంలో పుట్టింది బ్రతకటం కోసం. మనం జాగ్రత్తగా బ్రతకటం, ఆరోగ్యంగా బ్రతకటమే ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్. దాని తర్వాతే everything comes later on. So ఆరోగ్యంగా ఉండటం కోసం మీరందరూ కూడా everyday how to participate in your fitness, and not only the physical fitness, mental fitness కూడా చాలా ఇంపార్టెంట్. ఆ స్ట్రెయిన్ జాబ్స్ వల్ల, లేకపోతే వ్యాపారాల వల్ల అండ్ చదువుల వల్ల చాలా మెంటల్ స్ట్రెయిన్ అవుతారు. సో వాళ్ళందరూ కూడా ప్రాపర్ గైడెన్స్తో హెల్త్ మీద ఫోకస్ చేసి, కాన్సన్ట్రేట్ చేసి అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి యాక్టివిటీస్ అన్నిటిని కూడా దగ్గరుండి ప్రోత్సహిస్తున్నాం మేమందరం కూడా. లాస్ట్ గవర్నమెంట్ ఇట్లాంటివి అంటే ఏమీ లేవు అసలు. ఒక అవేర్నెస్ కానివ్వండి, లేకపోతే
శ్రీరామ నవమి పర్వదినం సందర్భంగా బోడుప్పల్ నగరపాలక సంస్థ పలు డివిజన్లలో కాలనీల్లో నిర్వహించిన శ్రీ సీతారామచంద్ర స్వామివారి కళ్యాణ మహోత్సవానికి మాజీ కార్పొరేటర్ శ్రీ భూక్యా సుమన్ హాజరై స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా మాజీ మేయర్ తోటకూర అజయ్ యాదవ్, పార్టీ అధ్యక్షులు పోగుల నరసింహారెడ్డి, మాజీ డిప్యూటీ మేయర్లు కొత్త శ్రవంతి కిషోర్ గౌడ్, పొన్నం తరుణ్ గౌడ్, మాజీ కార్పొరేటర్లు కొత్త చందర్ గౌడ్, సింగిరెడ్డి పద్మారెడ్డి, మాజీ కార్పొరేటర్లు, మాజీ కోఆప్షన్ సభ్యులు, నాయకులు, మహిళా నాయకురాలు, కాలనీల అసోసియేషన్ సభ్యులు, కాలనీవాసులు, భక్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
బోడుప్పల్ నగరపాలక సంస్థ పలు డివిజన్లలో అంగరంగ వైభవంగా శ్రీ సీతారామచంద్ర స్వామివారి కళ్యాణ మహోత్సవం.
శ్రీరామ నవమి వేళ అయోధ్యలో అద్భుత ఘట్టం. ఆలయంలో జరిగే అవకతవకలు గాలికి వదిలేసి ఊరపిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తున్నారు. సన్నబియ్యం లబ్ధిదారులు ఇంట్లో వారి కుటుంబంతో కలిసి సన్నబియ్యంతో భోజనం చేసిన ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దంపతులు. ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యంపై తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ పిలుపు.
ఇవి ఇవాల్టి bulletin updates. Keep watching Sravya T V.